హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు ప్రతి ఒక్కరూ వినాల్సిన కథ గురించి తెలుసుకుందాం అది చెన్నైలో లయోలా డిగ్రీ కాలేజ్ ఆవరణ హరిణి కాలేజీలో మొదటి రోజు భయం భయంగా అడుగు పెడుతుంటే సుడుగాలిలా ఒక పెరారి కారు ఆమె దగ్గరలో వచ్చి ఆగింది బ్రాండెడ్ దుస్తులు వేసుకుని దర్జాగా ఉన్న ఒక అతను కారు దిగాడు అతని కారు వస్త్రధారణ అతను శ్రీమంతుల బిడ్డ అని చెప్పకనే చెబుతున్నాయి పెరారి కారు కమర్షియల్లో లాగా అమ్మాయిలు షాక్లో ఉండిపోయారు హరణి మాత్రం ఇవేవీ పట్టనట్టు తల క్లాస్ రూమ్లోకి వెళ్ళిపోయింది కొద్దిసేపట్లో అతను హరణి క్లాస్ రూమ్లోనే ప్రత్యక్షమయ్యాడు అతనితో పరిచయం కోసం క్లాస్లోని వారు ఆసక్తి కనబరచడం ఒక కంట గమనిస్తూనే ఉంది ఒక నెల అయ్యాక ల్యాబ్ గ్రూపులు ప్రకటించారు మొదటి రోజు ఫిజిక్స్ ల్యాబ్కు వెళ్ళిన హరిణికి అతను తన బ్యాచ్మేట్గా ఎదురయ్యాడు నా పేరు హరీష్ అని అతను పరిచయం చేసుకుని ఇచ్చాడు దానికి ఆమె సమాధానంగా చిరునవ్వు నవ్వి తన పేరు చెప్పి ఆ తర్వాత ల్యాబ్ ప్రయోగాన్ని అమర్చటంలో మునిగిపోయింది న్యూటన్ గారి మూడో సూత్రం ప్రయోగం విఫలమైంది అన్నాడు అతను అకస్మాత్తుగా ఆమెకు అర్థం కానట్లు అతని వైపు తిరిగి చూసింది అంటే నేను ఇస్తే మీరు ప్రతిగా షేకాండ్ ఇవ్వలేదుగా ఆయనేమో చర్యకి ఒక సమానమైన ప్రతిచర్య ఉంటుంది అని చెప్పారు అంటూ గొనిగాడు దానికి ఆమె అతని వైపు సీరియస్గా ఒక చూపు చూ విసిరింది అసలే విశాలమైన కళ్ళు ఏమో ఆమె కళ్ళు పెద్దగా చేసి అతని వైపు చూసేసరికి అతని నోట వెంట మాట రాలేదు మనం ఈరోజు చేయాల్సింది న్యూటన్ గారి కాంతి సూత్రానికి సంబంధించిన ప్రయోగం అని చెప్పి ఆమె ప్రజం అమర్చటం ముగించింది చూడండి కాంతి ప్రజం గుండా వెళ్ళి ఈ తెర మీద ఇంద్రధనుసు రంగులు కనిపిస్తున్నాయా అని అడిగింది అవును ఎరుపు ఆకుపచ్చ నీలం మూడు రంగులు కనిపించాయి అన్నాడు అతను ఉత్సాహంగా ప్రయోగం చేయడం ఆపేసి ఆమె అతని వైపు ఆశ్చర్యంగా చూసింది మరునాడు కెమిస్ట్రీ ల్యాబ్లో కూడా హరిణికి అతనే ఎదురయ్యాడు మళ్ళీ మీకు నేనే బ్యాచ్మేట్ అని నన్ను తిట్టుకోకండి మన తల్లిదండ్రులు చేసిన పొరపాటు ఇది అన్నాడు అతను ఏమిటా పొరపాటు అన్నది ఆమె సందేహంగా అదే మన ఇద్దరి పేర్లు పక్కపక్కనే పెట్టడం అందుకేగా ఒకే బ్యాచ్లో ఉన్నాం అన్నాడు చిన్నగా నవ్వుతూ ఆమె కూడా అతనితో పాటు ఇబ్బందిగా నవ్వింది ల్యాబ్ అయిపోగానే హరిణి గారు కాఫీకి వెళ్దామా అని సంకోచంగా అడిగాడు తప్పకుండా కెమిస్ట్రీ ల్యాబ్ కదా కాఫీ రసాయన నామంతో అడగండి అలాగే వెళ్దామంది కాఫీకి రసాయన నామం ఏంటి అయినా కాఫీలో రకాలు రకాలుంటాయి దేనికని చెప్పాలి అని అతను బుర్ర గోక్కున్నాడు అలా ఒక వారం రోజులు గడిచిన తర్వాత ఒకరోజు హరిణి కాలేజీకి వస్తుంటే అతను కారు ఆపి లిఫ్ట్ అడిగాడు పర్లేదు అని హరిణి తప్పించుకునే ప్రయత్నం చేసింది ప్లీజ్ త్వరగా ఎక్కండి వెనకాల వాహనాల వాళ్ళు హారన్ మోగిస్తున్నారు అని ప్రతిమాలాడు ఇంకా తప్పదన్నట్లు ఆమె కారు ఎక్కి కూర్చుంది మీరు రోజు కాలేజీకి కష్టపడి నడిచి రావటం ఎందుకండి మీ ఇల్లు ఎక్కడో చెప్తే నేను మిమ్మల్ని రోజు పికప్ చేసుకుంటాను అన్నాడు చూడండి మీరు అందరితో ఎలా ఉంటారో నాతో కూడా అలానే ఉండండి నా మీద ఎవరూ సానుభూతి చూపడం నాకు ఇష్టం ఉండదు అని ఆమె కోపంగా చెప్పింది ఆ సమాధానికి గతుక్కుమన్న అతడు క్షమించండి నా ఉద్దేశం మిమ్మల్ని కించపరచాలని కాదు మీకు సహాయం చేద్దామని సంజయ్సీగా అన్నాడు సారీ నేనే కొంచెం తొందరపడ్డాను అపరాధ భావం ఆమె కళ్ళల్లో కనిపిస్తోంది ఒక నిమిషం నిశ్శబ్దం తర్వాత అన్నాడు నేను కాఫీ రసాయన నామం చెబితే నాతో కాఫీకి వస్తారా ఏమిటో చెప్పండి ముందు అంది ఆమె చిన్నగా నవ్వి కోబాల్ట్ ఐరన్ సిఓ ఎఫ్ఈూ దాన్ని విశదీకరిస్తే కాఫీ అన్నాడు దానికి ఆమె గట్టిగా నవ్వి మీ లాజిక్ బాగుంది సరే రేపు వెళ్దాంలేండి అంది మరునాడు ఇద్దరు కాలేజీ క్యాంటీన్లో కలిశారు మీకు నాట్యం అంటే చాలా ఇష్టం అనుకుంటా అతను మొదలుపెట్టాడు దానికి ఆమె కళ్ళల్లో ఒక మెరుపు మెరిసింది మీకెలా తెలుసు అని అడిగింది మీ వర్క్ బుక్లో జయంతి గారి ఫోటో చూసి ఆవిడ గురించి తెలుసుకున్నాను క్యాన్సర్ని నృత్యంతో అధిగమించారని తెలిసి ఆశ్చర్యపోయాను అన్నాడతను అవునండి నాకు ఆవిడంటే చాలా అభిమానం ఎప్పటికైనా ఆమె వద్ద నృత్యం నేర్చుకోవాలని నా కోరిక అంది మీ కోరిక తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్నాడు హరీష్ నవ్వుతూ అన్నాడు కానీ అది అంత తొందరగా నిజమవుతుందని ఆమె అనుకోలేదు మరునాడు కాలేజీ పూర్తవగానే అతను ఆమెని అనుసరించి వచ్చాడు అర్ణి గారు మీకు ఒక శుభవార్త జయంతి గారు ఎక్కడ ఉంటారో తెలిసింది ఆవిడతో మాట్లాడి మీ అపాయింట్మెంట్ ఖాయం చేస్తాను సాయంత్రం ఐదు గంటలకు వస్తారా అని ఆనందం తడబాటు సంశయం అన్ని భావాలు కలగలిపి ఆమె ముఖం చూసి మళ్ళీ అన్నాడు చాలా కష్టపడి ఆవిడ అపాయింట్మెంట్ సంపాదించాను ప్లీజ్ కాదనకండి ఆమె చివరకు ఒప్పుకుంది ఇద్దరూ కాసేపట్లో ఆవిడ వద్దకు చేరుకున్నారు జయంతి గారిని కలిసి హరిణి ఆనందం పట్టలేకపోయింది కొద్దిసేపు ఆమెతో మాట్లాడిన తర్వాత జయంతి గారు హరిణి పట్టుదల సంకల్పం చూసి ఆమెకు నాట్యం నేర్పడానికి అంగీకరించారు అంతేకాదు ఆమె రోజు ప్రయాణం చేయనవసరం లేకుండా ఒక ఆఫ్ సహాయంతో ఆమె ఇంట్లో నుండే సాధన చేసే వీలు కల్పించారు తిరుగు ప్రయాణంలో హరీష్కు హరిణి ఎన్నోసార్లు కృతజ్ఞతలు చెప్పుకుంది ఏం చేసి మీ రుణం తీర్చుకోవాలో అర్థం కావట్లేదు అంది దానికి హరీష్ నవ్వుతూ వెంటనే అన్నాడు అమ్మయ్యా మీరు అలా అడుగుతారా లేదా అని ఎదురు చూస్తున్నా నిజంగా మీరు చేయగలిగే సహాయం ఒకటి ఉందండి నాకు ఎరుపు పచ్చ నీలం తెలుపు నలుపు రంగులు తప్ప మిగతావి అర్థం కావు దాని వర్ణ అంధత్వం అంటారు మన సైన్స్ భాషలో మన ఫిజిక్స్ కెమిస్ట్రీ రెండు ల్యాబులలోనూ ఫలితాలు సరిచూడాలంటే అన్ని రంగులు తెలియాల్సిందే ఈ సంవత్సరం ప్రాక్టికల్ పరీక్ష మీరు ఏమి అనుకోకుండా నాకు రంగుల విషయంలో సహాయం చేస్తారా దానికి ఆమె నివ్వెరపోతూ అంది ఇలాంటి లోపం ఎవరికైనా ఉంటుందని నాకు అసలు తెలియదు మీరు మొదటి రోజు మూడు రంగులే చెబితే అర్థం కాలేదు ఇప్పుడు అర్థమైంది అలాగే తప్పకుండా మీరు చేసిన సహాయం ముందు ఇదెంత లోపం లేని మనిషి ఎక్కడుంటారండి కొందరికి పైకి కనిపించే లోపమైతే కొందరికి కనిపించని లోపం అంతే అన్న అతని సమాధానం ఆమెను ఎక్కడో గుచ్చుకున్నట్లు అనిపించింది వారిద్దరి మధ్య ఆ రోజు చిగురించిన స్నేహం తర్వాతి మూడు సంవత్సరాలలో మరింత బలపడింది దానితో పాటే హరిణికి నృత్యం మీద పట్టు కూడా బలపడుతూ వస్తోంది డిగ్రీ చివరి సంవత్సరం చివరి రోజు చెన్నైలో మరీనా బీచ్లో హరిణి హరీష్ ఇసుక తిన్నెల మీద కూర్చుని ఉన్నారు అప్పుడే అస్తమిస్తున్న సూర్యకిరణాలు పడి సముద్రపు నీరు బంగారుపు వర్ణంలో మెరుస్తోంది అప్పుడు అతను ఆమె చేతిని తన చేతిలోనికి తీసుకుని భావోద్వేగంతో అన్నాడు ఆ సముద్రం మీద సూర్యకిరణాలు పడి ఆ సముద్రానికి మరింత వెన్నని తీసుకొచ్చాయి కదా అలాగే నువ్వు కూడా నా జీవితంలోనికి వచ్చి ఒక కొత్త వన్నెనని తీసుకొస్తావా జీవితాంతం నాకు తోడుగా ఉంటావా దానికి హరిణి ఉదాసీనంగా అంది రథం లేనిదే నడవలేని అరుణుడికి వేగాన్ని కోరుకునే విశాలమైన సముద్రానికి పొంతన ఎలా కుదురుతుంది అందం ఆస్తి అర్థం చేసుకునే మనసు అన్నీ ఉన్న నిన్ను జీవితాంతం ఆశపడితే అది అత్యాశ అవుతుంది ఒక కంట బలవంతంగా జారిన కన్నీటి బొట్టును తుడుచుకుంటూ అంది దానికి హరీష్ ఆమె భుజం మీద చేయి వేసి దగ్గరగా జరిగి ఆమె కళ్ళలోనికి సూటిగా చూస్తూ అన్నాడు ఆస్తి శరీరం అమ్మానాన్నలు ఇచ్చింది దానికి మన గొప్పదనం ఏముంది వ్యక్తిత్వం ఒకటే మనిషి సంపాదించుకునేది ఎవరి మీద ఆధారపడని నీ ఆత్మగౌరవం దేనికైనా సాధించాలన్న నీ పట్టుదల ఇవే నన్ను బాగా ఆకర్షించాయి చిన్నప్పటి నుండి ఏ కష్టమో తెలియకుండా పెరిగాను నా చుట్టూ ఎప్పుడు నన్ను పొగిడేవారు నా డబ్బుకు ఆశపడ్డవారే ఉండేవారు నీ పరిచయం తర్వాత నాకు జీవితం విలువ తెలిసింది ఒక లక్ష్యం ఏర్పడింది దానికి ఆమె చూపు కిందకి తిప్పుకొని అంది ఈ ఆకర్షణ జీవితాంతం నిలుస్తుందా నువ్వే అన్నావు కదా నాకు ఆత్మగౌరవం అని అందుకే చెప్తున్నాను నీకు తెలుసు కదా నా ఆశయం బాధ్యత ఏమిటో నా లక్ష్యాన్ని చేరడానికి కనీసం మూడు సంవత్సరాలు పట్టవచ్చు ఇంకా ఎక్కువైనా పట్టవచ్చు నా మాట విని నువ్వు అన్ని విధాలా నీకు సరితూగి అమ్మాయిని పెళ్లి చేసుకో హరీష్ ఒక నిమిషం మాట్లాడలేదు తుఫాన్ ముందు వచ్చే ప్రశాంతత ఏమో మూడు సంవత్సరాల తర్వాత అది పాండిచ్చేరి వద్ద అరోవిల్లో ఆశ్రమం భిన్నత్వంలో ఏకత్వం ధ్వనించే స్థలం ప్రపంచం నలుమూలల నుండి అరవై దేశాల వారు ఒకే కుటుంబంగా నివసిస్తున్న గ్రామం అందులో ప్రశాంతమైన ప్రకృతి ఒడిలో హరివిల్లు ఆశ్రమం ఆశ్రమం వ్యవస్థాపకుడు హరీష్ ఒక చిన్న పిల్లాడి తల్లిదండ్రులతో కోపంగా మాట్లాడుతున్నాడు చూడండి మీ అబ్బాయి సాటి పిల్లలను అవహేళన చేశాడని మరొక ఫిర్యాదు వస్తే ఆశ్రమంలో నుండి తీసివేయవలసి వస్తుంది మా ఆశ్రమంలో మామూలు పిల్లలు దివ్యాంగులు అందరూ కలిసే పెరుగుతారు అన్ని అవయవాలు సవ్యంగా ఉన్న పిల్లలు దివ్యాంగులను చూసి వారి పట్టుదల ఆత్మస్థైర్యం నేర్చుకోవాలి మీ పిల్లాడికి వారితో ఉండవలసిన అవసరం ఉంది కానీ వారికి మీ పిల్లాడితో ఉండవలసిన అవసరం లేదు అని వార్నింగ్ ఇచ్చాడు అంతలో అతనికి ఫోన్ కాల్ వచ్చింది అతను మీటింగ్ ముగించి చిదంబరం బయలుదేరాడు చిదంబరం నటరాజ ఆలయంలో మహాశివరాత్రి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి అందులో భాగంగా నాట్య ప్రదర్శన జరుగుతోంది కొద్దిసేపటిలో హరిణి నాట్య ప్రదర్శన ప్రారంభమైంది అందమైన మహాభావాలతో లయబద్ధమైన ముఖ కవలికలతో అలరింపు పాటకు నృత్యం చేసి అలరించింది ప్రేక్షకుల కరతాల ధ్వనుల మధ్య నిర్వాహకులు వేదిక మీదకి వచ్చి మాట్లాడారు ఇది నాట్యకారిణి హరిణి గారి తొలి ప్రదర్శన మీకు తెలియని విషయం ఏమిటంటే ఆమెకు చిన్నతనంలో పోలియో సోకి ఒక కాలు పాక్షికంగా చచ్చుబడిపోయింది అయినా అంకుటిత దీక్షతో ప్రేక్షకులు కనిపెట్టలేనంత గొప్పగా నాట్యం చేశారు హరిణి గారు వేదిక మీదకు వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను అని ఆమె ముగించకుండానే సభలో కూర్చున్న వారందరూ గౌరవపూర్వకంగా నుంచుని చప్పట్లు కొట్టారు హరిణి మాట్లాడడం మొదలుపెట్టింది అందరికీ నమస్కారం ఒక కృత్రిమ కాలుతో ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన అరుణిమ సిన్హా గారి కంటే కానీ నాటి మయూరి సుధా చంద్రన్ గారి కంటే నేను గొప్పదాని కాదు అయితే శారీరకం లోపం చిన్నదో పెద్దదో ఉన్న నా సోదరి సోదరిమణుల తరపున నాలుగు మాటలు మాట్లాడాలనుకుంటున్నాను నా పేరు హరిణి నేను ఒక లేడీ పిల్లలా పరిగెత్తాలని నా తల్లిదండ్రులు ఎంత ఆశపడ్డారో నాకు పోలియో సోకిందని తెలిసాక అంతే నిరాశను నాలో నింపారు పెరుగుతున్న వయసులో స్కూల్లో నా తోటి విద్యార్థులు నన్ను అవహేళన చేస్తుంటే బాధను ఎవరికి చెప్పుకోవాలో తెలియక లోపలే దిగమింగుకున్నాను నాకు చిన్నతనం నుండి భారతనాట్యం నేర్చుకోవాలని ఉండేది కానీ మా టీచర్లు నన్ను ప్రోత్సహించేవారు కాదు నేను పడిపోతాననో లేక సరిగా నృత్యం చేయలేనేమోనన్న భయంతో నన్ను దూరంగా ఉంచేవారు ఈ భయాలు నిరుత్సాహాలు అవమానాల మధ్య పెరిగిన నాకు కాళ్ళు సవ్యంగా ఉన్నవారు చేసేవి అన్నీ నేను ఎందుకు చేయలేను అని కసిగా ఉండేది నాకు అప్పటికీ ఇప్పటికీ నా మీద ఎవరూ సానుభూతి చూపించడం నచ్చదు ఈరోజు నేను మీ ముందు ఉండి మాట్లాడుతున్నానంటే ముఖ్య కారణం ఇద్దరు వ్యక్తులు వారికి ఎంత కృతజ్ఞతలు చెప్పినా తక్కువే అవుతుంది ఒకరు హరీష్ అడగకుండానే అతను నా ఆశని ఆశయాన్ని గౌరవించి నన్ను నాట్యం నేర్చుకునేందుకు ప్రోత్సహించాడు రెండో వ్యక్తి నా గురువుగారైన జయంతి గారు ఆవిడ నా మీద నమ్మకంతో ఎంతో ఓర్పుగా క్రమం తప్పకుండా ఆరు సంవత్సరాలుగా శిక్షణ ఇస్తూనే ఉన్నారు అభినయానికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ మొదట చిన్న చిన్న కాళ్ళ కదిలికతో మొదలుపెట్టి నెమ్మదిగా కొంచెం కష్టమైన భంగిమల వరకు పెంచుతూ శిక్షణ ఇచ్చారు నిజం చెప్పాలంటే ఈ శిక్షణకు ముందు కాలిఫర్ సహాయం లేనిదే నడవలేని నేను ఇప్పుడు కొన్ని పనులు స్వతంత్రంగా చేసుకోగలుగుతున్నాను నాట్యాన్ని పోలియోతో జయించడానికి ఇది నా మొదటి అడుగు అనే చెప్పాలి ఇక ముగించే ముందు ఇక్కడికి ఇచ్చేసిన పెద్దలకు నా మనవి ఒకటే మిమ్మల్ని మీలో ఒకరిగా భావించి మా ఆశయాలను గౌరవించి మాకు చేయుతనివ్వండి చాలు ఉద్వేగం నిండిన కళ్ళతో హరి పశ్చాత్తాపం నిండిన కళ్ళతో హరిని తల్లిదండ్రులు కొట్టిన చప్పట్లు ఇంకా మోగుతూనే ఉన్నాయి పోలియోని నాట్యంతో జయించవచ్చా అవుననే చెప్తున్నారు నృత్య థెరపీని నిర్వహిస్తున్న సుచిత్ర గారు